S P news కి స్వాగతం. కాకినాడలో గల ఉమ్మడి జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాలోని అన్ని విభాగాల అధికారులతో, ప్రజాప్రతినిధులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని మాట్లాడారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ప్రైమరీ హెల్త్ సెంటర్ పిహెచ్సి కనబడడం లేదని జిల్లా వైద్యశాఖ అధికారులను ప్రశ్నించారు. ముఖ్యంగా హాస్పిటల్ ఏర్పాటు చేసి వైద్యులను నియమించి ఆ ప్రాంత ప్రజలకు వైద్యం అందుబాటులో తేవాలని, హాస్పిటల్ తీసుకొస్తే గత పాలకులు హాస్పిటల్ పట్టించుకోకపోవడంతో వైద్యులు ఏమయ్యారని, సిబ్బంది ఏమయ్యారని ప్రశ్నించారు. వెంటనే హాస్పిటల్ మళ్లీ ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రోడ్లు, చెరువులను తలపిస్తున్నాయని, ప్రభుత్వ భాగస్వామ్యం, జిల్లా పరిషత్ నిధులు సమకూర్చి వెంటనే రోడ్లకు గుంతలు పూడ్చి మరమ్మతులు చేయాలని నెహ్రూ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇర్రిపాక పిహెచ్సి ఎగిరిపోయింది, పనిచేయట్లేదు అక్కడ. ఇప్పుడు భూతద్వం వెతికినా సరే కనపడుతుంది. కొత్తపల్లి పనిచేస్తాం, సేమ్ నామ్స్. అక్కడ సిఎస్సీలుగా పిహెచ్సీలు అయ్యి స్టాఫ్ వచ్చారు కాబట్టి ఈ పిహెచ్సి స్టాఫ్ వీళ్ళంతా అడిషనల్ గా ఉంటున్నారని చెప్పి అప్పుడు కలెక్టర్ గారు ఈ రెండింటిని ఆయన స్వహస్తాలతో ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని రాటిఫికేషన్ పంపడం జరిగింది. అందులో ఒకటి పనిచేస్తుంది, ఇంకోటి లేచిపోయింది.
సార్ మండలానికి
మీతో కూడా నేను గతంలో మాట్లాడాను, మీరు కాదో నాకు తెలీదు, డిఎంహెచ్ఓగా మాట్లాడాను, దాని మీద రెస్పాన్స్ లేదు.
సార్ అవును సార్, చెప్పారు సార్, చెప్పారు చెప్పారు సార్, చెప్పారు సార్, మీరు నాకు గుర్తుంది సార్.
నేను ఒకసారి కనుక్కుంటాను, నా దృష్టిలో లేదు.
సార్ మనకి ఈ పిహెచ్సిస్ మండలానికి రెండు ఉండడంలో ఈ ఆర్గనైజ్ చేశారు సార్. ఈ ఆర్గనైజేషన్ లో మనకి అప్పుడు ఆ పిహెచ్సి అది వేరే చోటకి షిఫ్ట్ చేయడం అలా జరుగుతుంది సార్. మీరు చెబుతున్న దాని ప్రకారం ఇప్పుడు మనకి అక్కడ పిహెచ్సి కావాలంటే ఆ ఏరియాని ఒకసారి మనము నేను సర్వే చేస్తాను సార్. సర్వే చేసి కొత్త పిహెచ్సి ప్రపోజల్ పంపించాను సార్. అది మీ ద్వారా వెళ్తే కొద్దిగా మంచిగా అవుతుంది కలెక్టర్ గారి ద్వారా సార్.
కొత్త ఆల్రెడీ ప్రపోజల్కి వెళ్ళింది సార్. సార్ మీరు కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు.
సార్
ఆ ఉన్న పిహెచ్సి ఎక్కడ ఉందో ఎదుగు పెట్టుకోండి,
స్టాఫ్ కూడా ఉన్నారు,
తెచ్చి అక్కడ పెట్టండి.
నోట్
ఇర్రిపాక కదా సార్?
అవును సార్.
నేను నేను let me check back.
అలాగే సార్.
That's population but sir.